ఓం ఈ విశ్వంలో పుట్టిన మొదటి సౌండ్ అని మనకు తెలుసు కదా. సైన్స్ కూడా వ్యాలిడేట్ చేస్తుంది ఈ విషయాన్ని. మరి మరింత లోతుగా ఓం అంటే మీనింగ్ ఏంటో తెలుసుకుందామా? ఓం మనము ఇంగ్లీష్లో రాసినప్పుడు ఓఎం ఓం అని రాసిన ఇది ప్రొనౌన్సియేషన్లో ఏయుఎం ఔం అని జోడించినప్పుడు వచ్చే సౌండ్. ఈ మూడు అక్షరాలు వేకింగ్, డ్రీమ్, డీప్ స్లీప్ని సింబలైజ్ చేస్తుంది. ఈ మూడు అక్షరాలకి ప్రతిరూపంగా brahma, vishnu, shiva అని కూడా అంటారు. మరి వేదాస్ ప్రకారం చూసుకుంటే ఇది ఋగ్వేద, యజుర్వేద, సామవేదని సూచిస్తాయి అని, అలాగే మూడు లోకాలు అంటే భూ, భువ, స్వహ అని కూడా అంటారు. ఇది సృష్టికి మూలంగా భావిస్తాం కాబట్టి ఈ పవిత్రమైన ధ్వనిని మనము ఏ శుభకార్యం స్టార్ట్ చేసినా ముందుగా ఓం ఉచ్చారణ చేస్తాము. ఇందులో మనం కరెక్ట్గా పలుకటమే కీ. ఇంగ్లీష్లో రాసినట్టు ఓఎం ఓం అని కాకుండా ఆని కడుపులో నుండి ఉచ్చారణ చేసి మని మైండ్ దగ్గర ఎండ్ చేసేలా పలుకాలి. అంటే ఇంగ్లీష్లో రాసినప్పుడు ఓం అని మైండ్ నిండా పీస్ఫుల్ వైబ్రేషన్స్ వచ్చేలా పలకాలి. ఓంని చాలా విధాలుగా రాస్తాం. మనము చాలా కామన్గా చూసే సింబల్ ఇది. ఇక్కడ ఓం వినాయకుడికి సూచిస్తుంది. పైన మెలిక ఏమో వినాయకుడి తలలా, కింద భాగం ఏమో స్టమక్ లాగా, సైడ్కి ఉన్న మెలిక ఏమో తొండంలాగా, పైన ఉన్న చంద్రుని ఆకారం ఇంకా చుక్కతో పాటు వినాయకుడికి ప్రీతి అయిన మోదక్ని చేతిలో పట్టుకున్నట్టు తెలుపుతుంది. ఈ ఎక్స్ప్లెనేషన్ నేనిచ్చింది కాదండి, స్వామి విమలానంద తన పుస్తకంలో రాశారు. అందుకే శుభసూచకంగా మనము ఓం అనే ఈ సింబల్ని రాస్తాము. మీకు ఎలా అనిపించింది ఈ ఇన్ఫర్మేషన్? నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఉంటాను.